హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. వారానికి రెండు సార్లు ఇప్పుడు నేను చెప్పబోయే జ్యూస్ను తాగితే మధుమేహం, గుండె జబ్బులకు దూరంగా ఉండొచ్చు అని వైద్య నిపుణులు చెప్తున్నారు. ఆహారపు అలవాట్లు, మారిన జీవనశైలి, శరీరానికి శ్రమ లేకపోవడం, ఒత్తిడి, చెడు వ్యసనాలు తదితర కారణాల వల్ల ప్రస్తుత రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా ఎంతోమంది మధుమేహం, గుండె జబ్బుల బారిన పడుతున్నారు. ఇవి ఒక మనిషిని శారీరకంగానే కాకుండా ఆర్థికంగా కూడా దెబ్బతీస్తాయి. అందుకే ఏదైనా సమస్య వచ్చాక బాధపడటం కన్నా రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవడం ఎంతో మేలు. ఈ నేపథ్యంలోనే గుండె జబ్బులు మరియు మధుమేహం రిస్క్ను తగ్గించే ఒక అద్భుతమైన juce గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా బ్లెండర్ని తీసుకొని అందులో ఒక కప్పు సన్నగా తరిగిన carrot ముక్కలు వేసుకోవాలి. అలాగే నాలుగైదు కీర దోసకాయలు స్లైసెస్ మరియు గింజ తొలగించి సన్నగా తరిగిన ఒక ఉసిరికాయ వేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మీకు పూర్తిగా అర్థమైంది కదా. ముందుగా బ్లెండర్ తీసుకొని అందులో ఒక కప్పు సన్నగా తరిగిన carrot ముక్కలు వేసుకోవాలి. అలాగే నాలుగు నుంచి ఐదు కీర దోసకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే గింజ తొలగించి సన్నగా తరిగిన ఒక ఉసిరికాయ వేసుకోవాలి. ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న జ్యూస్ను స్లైనర్ సహాయంతో ఫిల్టర్ చేసుకొని నేరుగా సేవించాలి. ఈ keeraa carrot amla juce ఆరోగ్యపరంగా అనేక ప్రయోజనాలు అందిస్తుంది. వారానికి రెండు సార్లు కనుక తీసుకుంటే మీ ఆరోగ్యం పదిలంగా ఉంటుంది. Keeraa carrot amla juice anti diabetic సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అందువల్ల ఈ జ్యూస్ను డైట్లో చేర్చుకుంటే మధుమేహం వచ్చే ప్రమాదం తగ్గుతుంది. అలాగే ఈ juce విటమిన్ సి యొక్క అత్యంత సంపన్నమైన సహజ మూలం. విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది, సీజనల్ వ్యాధుల నుంచి మిమ్మల్ని రక్షిస్తుంది. keeraa carrot amla juce గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా చెడు కొలెస్ట్రాల్ను కరిగిస్తుంది, ధమనులు మరియు సిరలలో కొవ్వు పేరుకుపోవడాన్ని నిరోధిస్తుంది, గుండె జబ్బులు వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తుందని చెప్తున్నారు డాక్టర్లు. అంతేకాకుండా ఈ జ్యూస్ను వారానికి రెండు సార్లు తీసుకుంటే చర్మం ఆరోగ్యంగా, కాంతివంతంగా మారుతుందట. జుట్టు రాలటం కంట్రోల్ అవుతుంది, కంటి చూపు పెరుగుతుంది, శరీరంలో క్యాన్సర్ కణాలు వృద్ధి చెందకుండా ఉంటాయి, కాలేయ ఆరోగ్యం మెరుగుపడుతుంది మరియు అధిక బరువు సమస్య నుంచి బయటపడటానికి కూడా keeraa carrot amla juce అద్భుతంగా తోడ్పడుతుందట. సో మిత్రులారా, పెద్ద ఖరీదైంది కూడా ఏం కాదు, కష్టమైన పని కూడా కాదు. సో ఒకసారి ప్రయత్నించండి మీరు కూడా. సో మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV IFFICIAL అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. ఇలాంటి మంచి మంచి ఉపయోగపడే వీడియోలను మీకు అందిస్తాను. Thank you so much.